నమస్తే, పొలిటెంట్ మీడియా Bhakthi Bhaskara ఛానల్కి స్వాగతం. నేను గిరిజ.
తదాత్మానం సృజామ్యహం.
Rathyatra పూరిలో ఏ విధంగా అయితే Jagannath ఉడి Rathyatra తీస్తారో, ప్రజెంట్ హైదరాబాద్లో కూడా ప్రతి ఏడాది Iskcon సంస్థ వాళ్ళు రథయాత్రని నిర్వహిస్తున్నారనమాట. ఈ యాత్రలో ప్రత్యేకించి Jagannath ఉడు, బలభద్రుడు, సుభద్రా దేవతలను ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఈ రథయాత్రలో కూర్చోబెట్టి ఊరేగింపుగా కొనసాగిస్తారు. లేడీస్ అందరూ కూడా స్వామివారికి స్వాగతం పలుకుతూ కూడా అందరూ రంగురంగుల హరివిల్లులు దింపేస్తున్నారు. నమస్కారం sir.
Hare Krishna.
Hare Krishna sir. Sir, Jagannath Rathyatra అనేది నిజంగా పూరిలో తర్వాత హైదరాబాద్లో ఇంత ఘనంగా జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
హరే కృష్ణ. భక్తులందరికీ ధన్యవాదాలు. Jagannath ఉడు అంటే జగత్తుకే నాథుడైనటువంటి కృష్ణుడు Jagannath ఉడు రూపంలో మనందరికీ మందిరాలకు వెళ్ళే సమయం లేదు కాబట్టి ఆయన వీధుల్లోకి వచ్చి మనకి ఆయన దయకి, ఆయన కృపకి పాత్రల్ని చేయడానికి వీధుల గుండా వెడుతూ ఆయన ప్రేమని మనకి పంచుతూ ఉంటారు.
कैनोपी चढ़ाओ, कैनोपी चढ़ाओ, ऊपर लो।
అనాదిగా వస్తున్న సంప్రదాయం ఇది. సో ఆ సాంప్రదాయంలో భాగంగానే Iskcon అబిడ్స్ శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ మందిరం వాళ్ళు ఇది నలభై ఆరవ Rathyatra జరుపుకుంటున్నాం మేము.
अरे प्रभु उनको डाल दो।
ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడాను స్వాగతం.
నలభై ఆరవ Rathyatra. సో మీరు ఏ ఏజ్ లో Iskcon లోకి అడుగు పెట్టారు? ఈ రథోత్సవాన్ని జరపడంలో ఎన్నేళ్లుగా మీరు ఇందులో పాల్గొంటున్నారు?
గత పదకొండు సంవత్సరాలుగా నేను ఉద్యోగం వదిలేసి ఫుల్ టైమ్గా నేను Iskcon మందిరానికి సెక్రటరీ మరియు జనరల్ మేనేజర్ కింద సర్వీస్ చేస్తున్నాను. పబ్లిక్ రిలేషన్స్ కూడా నేను చూసుకుంటాను. నాకు భగవద్గీత కానీ శ్రీమద్ భాగవతం గురించి కానీ తెలుసున్నది. అది ఒక సముద్రం అయితే నాకు తెలుసున్నది నీటి బొట్టు వంతు. కానీ ఆ నీటి బొట్టు వంతుకే నాకు చాలా అమితమైన ఆనందము ఉంటుంది. ఆందోళన చాలా చాలా తక్కువ ఉంటుంది.
चलिए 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 प्रेम से
ఒక చుక్క వంతుకే ఇలా ఉంటే పురుషుడు నీళ్ళు అంటారు, దీంట్లో ఎన్ని చుక్కలు ఉంటాయి?
चलिए
ఒక గ్లాసెడు, ఒక చెంబడు, ఒక బకెటెడు, అలాగా ఒక ట్యాంక్, దాంట్లో ఎన్ని చుక్కలు ఉంటాయి, ఎంత ఆనందం. అందుగురించే దీంట్లో ఏమంటారంటే
चलिए चलिए।
ఆనంద ఆంబుది వర్ధనం. అంబుది అంటే సముద్రం, ఆనందం అనే సముద్రము, వర్ధనం అంటే ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది, ఇది తరగనిది. దే- భగవంతునికి సంబంధించింది ఏదైనా కూడా పెరిగేదే కానీ తరిగేది ఉండదు.
హరే కృష్ణ.
హరే కృష్ణ. మీ పేరు?
నా పేరు శ్రావణి.
ఓకే, Iskcon టెంపుల్లో మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు?
ఆ, నేను గత నాలుగు సంవత్సరాలుగా Iskcon టెంపుల్లో ఉన్నాను.
ఎందుకు జాయిన్ అవ్వాలి అనిపించింది?
ఎందుకంటే మీరు జీవితం యొక్క లక్ష్యం ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక తప్పనిసరిగా Iskcon లో జాయిన్ అవ్వాలి. ఎందుకంటే భగవద్గీత, భాగవతం నుంచి మీకు శాస్త్రాల యొక్క జ్ఞానాన్ని ఒక పరంపరా పద్ధతిలో మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది Iskcon లో. సో మీరు ఎంతో రియల్ ఆనందం అంటే ఏంటి, నిజమైన ఆనందానుభూతిని మీరు పొందాలి అనుకుంటే Iskcon లో జాయిన్ అవ్వాలి. అండ్ వాళ్ళు ఏమి ఎటువంటి ఛార్జెస్ చేయట్లేదు, మీకు ఫ్రీగా భగవద్గీత ప్ర జ్ఞానాన్ని ఇస్తున్నారు, ప్రసాదం ఇస్తున్నారు. అండ్ అన్నీ కూడా మనకి మన లైఫ్లో అసలు ఏం చేయాలి అనే దానికి ఒక క్లారిటీ కూడా మనకి అక్కడ దొరుకుతుంది. మన సనాతన ధర్మం ప్రచారం ఎక్కువ జరుగుతుంది Iskcon వల్ల.
अधर्मस्य तदात्मानं सृजाम्यहम्।